హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంకా తెల్లవారలేదండి, మార్నింగ్ ఫైవ్ ఫార్టీ అలా అయింది టైము. ఇప్పుడు లైట్ వేసాను చూడండి, కొద్దిగా లైట్ కల్ కనిపిస్తోంది లైటింగు. ఇక ఈ టైంకే తలస్నానం చేసి రెడీ అయిపోతున్నామండి, టెంపుల్కి వెళ్తున్నాము. ఇక దేవుడి గదిలో దీపం అలాగే వెలుగుతూ ఉందండి. అఖండ దీపం పెట్టాను కదా నిన్న. ఇక ఈ ప్రసాదాలన్నీ కూడా క్లీన్ చేసేస్తున్నాను మార్నింగు. ఇక పూలన్నీ తీసేసి పూజకి రెడీ చేస్తున్నానండి. దేవుడికి ఇప్పుడు మళ్ళీ పూజ చేయాలంటే ముందు అంతా తీసేయాలి, నైట్ టైం ఎందుకనేసి అది ఒక పండగ అనేసి క్లీన్ చేయలేదండి. ఇంకా అంత మార్నింగ్ లేచి స్నానం చేసిన తర్వాతే చేయాలి కాబట్టి ఇవన్నీ చేసి గుడికి వెళ్ళాలి. అందుకని మార్నింగ్ ఫైవ్ కన్నా ముందే నిద్ర లేసానండి. బ్రహ్మముహూర్తంలోనే దీపం పెట్టేశాను. ఇక దీపం వెలిగించేసాను. పూలు మందారం పూలండి, ముందు రోజు తెచ్చిపెట్టుకున్నాను, ఆ పూలు పెట్టేశానండి దేవుడికి. ఇక తులసి కోట దగ్గర దీపం వెలిగించాను. ఇక ఫైవ్ ఫిఫ్టీ అలా అయిందండి. ఇప్పుడు తెల్లవారడం స్టార్ట్ అయింది. ఇప్పుడు లైటింగ్ కూడా బాగా వస్తుందండి. ఇప్పుడు లైట్ వేస్తే చూడండి బాగా కనిపిస్తుంది. ఇక సిక్స్కి అంతా నేనైతే కంప్లీట్ రెడీ అయిపోయాను. మా బాబు కూడా వచ్చాడు చూడండి వెనకల.
Hi. Hi madam.
మా బాబు వాళ్ళ మేడంకి పెడతాను అనుకొని వీడియో హాయ్ మేడం అంటున్నాడండి. అంటే ఇంత మార్నింగ్ సిక్స్కి అంతా ఎప్పుడు రెడీ అవ్వరు కదా పిల్లలు, లేయడమే సెవెన్ పైనే లేస్తారు. అందుకనేసి ఇక లిఫ్ట్ దగ్గర మా వాడు వెయిట్ చేస్తున్నాడు నా కోసము. ఇకైతే బయలుదేరిపోయామండి. ఏ గుడికి వెళ్తున్నామని చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక కపిల్ తీర్థం దగ్గర వెళ్తున్నామండి. కపిల్ తీర్థంలో కూడా స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈరోజు ఆఖరి రోజు అండి. ఇదిగోండి, ఇలా అర్లీ మార్నింగ్ స్టార్ట్ అవ్వడం భలే హ్యాపీగా ఉంది. మా బాబు చూడండి స్టీరింగ్ వీల్ పట్టుకొని ఆయన డ్రైవ్ చేస్తున్నాడు. ఇక అలిపిరి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇప్పటికే తిరుపతిలో వ్యూయర్స్కి అయితే ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది ఎక్కడికి వెళ్తున్నామని. అవునండి, శ్రీనివాస మంగాపురం వెళ్తున్నాము. కళ్యాణ వెంకటేశ్వర స్వామిని ఈరోజు దర్శనం చేసుకోవాలని వెళ్తున్నాము. రేపు బాబుకి టెన్త్ క్లాస్ ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి రేపటి నుంచి. ఇంకా అందుకనేసి ముందు రోజు ఇలా వెళ్ళేసి స్వామిని దర్శించుకొని హాల్ టికెట్ అక్కడ పెట్టి పూజ చేసుకొని వస్తామండి. పిల్లలు ఈరోజు బాగా అర్లీ మార్నింగ్ వైబ్స్ ఇవంతా చూడడం నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇకైతే వచ్చేసామండి మంగాపురం టెంపుల్. యాక్చువల్లీ ఇటు సైడ్ నుంచే గోపురం కనిపిస్తుంది చూడండి, లెఫ్ట్ సైడ్ నుంచి ఎంటర్ అవుతాము. ఇప్పుడు పార్కింగ్ మార్చారండి, బ్రహ్మోత్సవాలు కదా, అటు సైడ్ నుంచి వెళ్ళి కార్ పార్క్ చేసి వెళ్తూ ఉన్నాము. ఇక్కడ బయట ఇక్కడ శ్రీవారి ఏనుగు ఉందండి. మా పిల్లలు ఇంట్రెస్ట్గా చూస్తూ వస్తున్నారు. ఇక లోపలికి ఎంటర్ అయిపోయాం. దర్శనం అంతా అయిపోయిందండి, టెన్ మినిట్స్లోనే దర్శనం అయిపోయింది. ఇంకా అయిన తర్వాత బయట కూర్చొని ప్రసాదం తినేసి తర్వాత తీస్తున్నానండి ఈ వీడియో. బ్రహ్మోత్సవాలు కదా, డెకరేషన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి.
చూడండి ఒకసారి అంతా డెకరేషన్ చూపిస్తాను. ఇక్కడ స్వామివారి ఇక్కడ ఎంట్రన్స్ అండి, ధ్వజస్తంభం దగ్గర. ఇక్కడ టెంకాయ కొట్టి మనం లోపలికి వెళ్తాము. ఇక్కడంతా పందిళ్ళంతా కూడా మొత్తము ఫ్లవర్స్తో డెకరేషన్ చేశారండి. ఈరోజు ఆఖరి రోజు చక్ర స్నానము. చక్ర స్నానము నైన్ థర్టీ పైన అంట, అందుకనేసి రష్ లేరు ఇప్పుడు. బాగా ఖాళీగా ఉందండి. అక్కడ ఎంప్లాయీస్, పోలీస్ వాళ్ళు వాళ్ళందరూ ఉన్నారు. కానీ మామూలు ఇంకా భక్తులు అయితే ఎక్కువ మంది లేరండి, చాలా తక్కువ మంది ఉన్నారు. వెంకటేశ్వర స్వామి ఇట్లా చూడడం నేనైతే ఇన్నేళ్లలో కూడా ఇదే ఫస్ట్ టైం అండి ఇంత ఖాళీగా. ఇక పూజ జరిగేటప్పుడు అప్పుడు బాగా వచ్చేస్తారు, అసలు కాలు కూడా పెట్టలేము. ఇప్పుడైతే బాగా లేజర్గా ఉందండి. అసలు ఒక నిమిషం కూడా ఫోటో కూడా తీయనీరు ఇక్కడ. ఫోటో తీసుకునేటప్పటికే అరుస్తారు. ఈరోజేమో అసలు ఎవరు పట్టించుకోలేదు. నాకైతే ఇంకా ఎంత ఆనందం వేసిందో చూడండి. స్వామివారిని ఎన్ని ఫొటోస్ తీసినా కూడా మనకి ఇంకా ఇంకా తీయాలనే అనిపిస్తుంటుంది. ఎంత బాగుందో అండి ఇక్కడ దర్శనము. తిరుమలకి ఎటు వెళ్ళలేకపోయాము, అందుకనేసి ఇక్కడ స్వామివారిని దర్శించుకున్నాము. కపిల తీర్థంలో బ్రహ్మోత్సవాలు చూశాను. ఇక మంగాపురంలో బ్రహ్మోత్సవాలకు కూడా ఈసారి ఈ సంవత్సరం వచ్చేసామండి. ఇక్కడ లైటింగ్స్, ఫ్లవర్స్ అంతా చాలా బాగున్నాయండి. ఎర్లీ మార్నింగే అవ్వడం వల్ల ఇంకా లైట్స్ అవంతా కూడా అసలు దారిలో కూడా ఇంకా అన్నీ ఆఫ్ చేయలేదు, బాగా అలాగే ఉన్నాయి. ఇక బయట ఎంట్రన్స్ దగ్గర అండి, ఇక్కడ సారీ అండి, బయట ఇది ఎంట్రన్స్ ప్లస్ ఇది ఎగ్జిట్. అక్కడి నుంచి ఇక కోనేరు వైపు వెళ్తూ ఉన్నాము. ఇక్కడ కూడా గార్డెన్ అంతా కూడా డెకరేషన్ చేశారండి, చాలా బాగా అనిపించింది. ఎప్పుడూ ఏదైనా అకేషన్స్ ఉంటేనే వస్తాము ఇంట్లో, మ్యారేజ్ డేకి, బర్త్డేస్కి అలా. ఈసారి వచ్చాము విడిదినాల్లో. ఇక్కడ ఇది వేసిన స్టేజ్ వేసినారు చూడండి, ఇక్కడ పూజ తంతు అంతా కూడా జరిగేది. ఇక కోనేరు, స్వామివారి కోనేరు అటు సైడు. ఇక కంప్లీట్ అయిపోయిందండి, వెళ్తూ ఉన్నాము. దారిలో ఈ ఏనుగు దగ్గర మా పిల్లలతో మా పిల్లలకి ఆశీర్వాదం ఇప్పించామండి. ఇక మా చిన్న బాబు అయితే భయపడ్డాడు, పెద్దవాడు పర్వాలేదు. వాడు వెళ్ళి నేరుగా చిన్నోడిని ఎత్తుకొని ఆశీర్వాదం తీసుకున్నారు. ఇకైతే రిటర్న్ జర్నీ స్టార్ట్ అయిపోయాం ఫ్రెండ్స్. ఇక మా వాడి ఆటలు చాలా బాగా సాగింది జర్నీ. మార్నింగ్ ఎయిట్ లోపల ఇంటికి వెళ్ళిపోయాము. ఇదండి ఫ్రెండ్స్ ఇవాల్టి వ్లాగ్. ఇలాగే డైలీ వ్లాగ్స్ వస్తూ ఉంటాయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care.